హాయ్ అండి, ఇది ఈరోజు నా మినీ వ్లాగు. గోవాలో ఇది సెకండ్ బీచ్ అనమాట. ఈ బీచ్లో కూడా సేమ్ అదే డ్రెస్ ఉంటుంది, కాస్ట్యూమ్ మాత్రం చేంజ్ కాదు. మొత్తానికైతే మేమైతే సముద్రంలో నడుచుకుంటూ పోతున్నాం అనమాట. ఒక్కదాన్ని అయితే వెళ్ళిపోయేదాన్ని, బాబు ఉన్నాడు కాబట్టి వాడిని కొంచెం దూరం తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ తీసుకొని వచ్చేసాను. ఎంతైనా సరే అండి, నాకు మళ్ళీ అంటూ జన్మ ఉంటే నా కొడుకుకి నేను పాపలాగా పుట్టాలని మాత్రమే కోరుకుంటా దేవుణ్ణి. మొత్తానికైతే మా గోవాలో ఇది వేరే బీచ్ అనమాట, అంజనా బీచ్. మొత్తానికి ఈ విధంగా పేర్లు అయితే రాసినాను. ఇట్లా రాసి పక్కకి జరగంగానే వాటర్ వచ్చేసి అదే అలా వచ్చి కొట్టుకొని పోయింది. ఇక్కడ మా ఆయన ఏమో రెస్ట్ తీసుకుంటున్నారనమాట. నేను మా బాబు మాత్రం ఈ విధంగా సముద్రంలో నడుచుకుంటూ పోతున్నాం. అయితే వాడు మునగట్లేదనమాట. అంటే కొంచెం హాఫ్ వరకన్నా మునుగుతా అమ్మా అంటే మళ్ళీ డ్రెస్ లేదురా వద్దు అని నేను చెప్తున్నా. పాపం వాడికి అన్ని రిస్ట్రిక్షన్సే. నా జీవితంలో వాడికి పెట్టిన రిస్ట్రిక్షన్స్ ఇంకే తల్లి కూడా ఏ కొడుకుకు పెట్టదేమో. ఏమోలేండి. వీడియో నచ్చితే.